నమస్కారం అండి.
భాస్కర్ గారు కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఇంతకుముందు పోయిన ఎలక్షన్లో బీసీ లేడీ రిజర్వేషన్ వచ్చిందండి. గతంలో కూడా మేమే సర్పంచ్గా మిస్సెస్ ఉందండి. ఈసారి కూడా బీసీ జనరల్ వచ్చిందండి. జనరల్ వల్ల మళ్ళీ మనం ఉండాలని పోటీలో ఉన్నాం. గతంలో ఇంతకుముందు ఊరు ఒక 20 సంవత్సరాల నుంచి చూసినా కానీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. పోయినసారి 5 ఏళ్ళల్లో 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కానీ 3 సంవత్సరాలలో కూడా మంచి అభివృద్ధి జరిగింది. మా ఊరికి ఒక 2 రోడ్లు ఉండే, చిన్నప్పటి నుంచి కూడా నేను చూసేది ఆ రోడ్లు. ఇప్పుడు మనం గెలిచినాక పోయిన సంవత్సరంలో మా మిసెస్ సర్పంచ్ అయినాక 14 రోడ్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. 14 డ్రైనేజీలు కట్టడం జరిగింది. వెనకటి నుంచి ఎప్పటి నుంచో ఉన్నాయండి మా ఊళ్ళో గుళ్ళు ఉంటాయి. అవి మంచి గుళ్ళు, అవి పాత గుళ్ళు అయినాయి. అయినా కానీ వాటి దగ్గర ధ్వజస్తంభాలు లేవు. ఆ గుళ్ళు కొన్ని వస్తే రాళ్ళు, ముత్యాలమ్మ గుడి ఉంటుంది, వస్తే రాళ్ళు పెట్టి పూజించేది, నీళ్ళు వచ్చి నీళ్ళని నిండిపోయేది. మేము వచ్చినాక ముత్యాలమ్మ గుడి కట్టించడం జరిగింది. ఎటువంటి ఎవరు సందాలు వేసుకోకుండా మా సొంత ఖర్చులతోటి మేము కట్టించినాం. ఆంజనేయుడు మండపం ఉంటుంది, దాన్ని ఒక దాతను పట్టుకొచ్చి అది ఒకటి ఏర్పాటు చేయించినాం. ధ్వజస్తంభం మా సొంతంగా శివాలయం దగ్గర ధ్వజస్తంభం వేసినాం. మా ఊళ్ళో గతంలో నంది పోయింది. మేము రాకముందు 4 సంవత్సరాల క్రితం నంది పోయింది. నంది లేకుండా కూడా శివుని పూజ చేసారు. అట్లా చేయకూడదని చెప్పి నందిని తేయటం జరిగింది. ఫస్టే నందిని తేయటం జరిగింది. మా ఊళ్ళో అసలు పండగలు అంటే ఏందో కూడా తెలియదు. బతుకమ్మ పండగ అంటే ఎక్కడ కూడా లేదు. మా ఊళ్ళో చెరువు కాడ ఇప్పుడు చూడండి, బాల స్వామి గుడి కట్టించినాం. 1 కిలోమీటర్ ఇక్కడ నుంచి ఎల్దండి రోడ్డు దాకా కిలోమీటర్ ఉంటుంది. అక్కడ గంగమ్మ తల్లి గుడి ఉంటుంది, కంఠమహేశ్వర స్వామి గుడి ఉంటుంది, తిరుపతమ్మ టెంపుల్ ఉంటుంది. కిలోమీటర్ కూడా స్తంభాలు వేయించి లైటింగ్ పెట్టించినాం. ఇటు పోతే ఇక్కడ నుంచి చెరువు కట్ట దాకా ఇటు గడ్డిపల్లి రోడ్డుకి అట్లా లైట్లు వేయించినాం. ఈ వీధికి సందు గొంతులో కూడా లైట్లు, ఎప్పుడైనా ఒక్క రోజు కూడా లైటు పోకుండా చూసుకుంటూ మంచిగా చేసేది. గ్రామ పంచాయతీ అప్పుడు సర్పంచ్గా ఉన్నప్పుడు అందరు ట్రాక్టర్లు లోన్లు తీసుకొని మరీ తీసుకునేది. అంటే గవర్నమెంటే లోన్ ఇచ్చేది గ్రామ పంచాయతీ నుండి. ఎటువంటి లోన్ లేకుండా మేమే 9,50,000 తోటి కట్టి కొంచెం కొంచెం బిల్లులు వచ్చుకుంటూ అట్లా చేసినాం. ఇప్పటికి కూడా మాకు చాలా బిల్లులు రావాలి, చేసిన పనులకు ఇంకా బిల్లులు రావాలి. ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి, 25 ఇండ్లు ఉన్నాయి. నిరుపేదల్ని గుర్తించి వాళ్ళకే ఇచ్చినాం ఇండ్లు. ఎటువంటి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎటువంటి రూపాయి కూడా ఎవరికి ఎటువంటిది ఏ లంచాలు గించాలు లేకుండా మేమే స్వయంగా ఉండి నిరుపేదలు ఎవరైనా గుర్తించి వాళ్ళని ఒక లాటరీ పద్ధతి ద్వారా తీపిచ్చి వాళ్ళకు ఇల్లు ఇవ్వడం జరిగింది. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్నీ. మా శ్మశాన వాటిక ఉంది. గతంలో అసలు అంతా గలీజు గలీజుగా ఉండేది, అంతా రోడ్లెమ్మటి అంతా గలీజు. లెట్రూలు అనేది అసలు మా ఊళ్ళో అసలు కట్టేయడం అనేది తెలియదు అసలు. ఇక్కడ అంతా బయట తిరిగేటోళ్ళు. అట్లాంటి ఇంటింటికి బాత్రూమ్ లెట్రిన్ మొత్తం ఇంటింటికి కట్టించి ఎంత క్లీన్గా ఉండాలంటే అంత క్లీన్గా చేయించడం. అట్లా చాలా ఇంకా ఎన్నో పనులు చేసుకుంటూ ముందుకెళ్ళాం. మళ్ళీ అవకాశం వచ్చింది. మాకు ప్రధాన సమస్య లాస్ట్ ఊళ్ళో నేను అడిగినాం, బ్రిడ్జి మన కేటీఆర్ గారు ఓకే చేసిండు, వాళ్ళ రిబ్బన్ కటింగ్ చేసిరు, అందరికీ కూడా తెలుస్తుంది. హుజూర్నగర్లో క్యాంప్ ఆఫీసర్ చేసిరు.